హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే నేను ఎవరికి కలుస్తున్నానో తెలుసా? నేనైతే చింతపల్లి వచ్చానండి మా పాపకి దిగబెట్టడానికి. సో ఈ రోజు అయితే చింతపల్లిలో హీరో ఉన్నాడని మీకు తెలుసు కదా. దారి మధ్యలో కలిసారండి. ఎవరు అనుకుంటున్నారు? జూనియర్ నాగార్జున స్టార్ అనమాట. కలుస్తున్నాను చూడండి.
సెకండ్ నాగార్జున.
బాగున్నారా?
సేవ సేవ.
నీ వీడియోస్ చాలా బాగున్నాయి తెలుసా. మొత్తానికి గెటప్ బాగుంది. ఈ పూసలు దేంతో చేశారు?
ఈ డిస్టిక్ అక్క, డిస్టిక్.
డిస్టికా? భలే చేశారు. మీరే తయారు చేసుకుంటున్నారా?
ఒకటి నేనే ఒక టోపీ తయారు చేస్తున్నా ఇవి.
నేను వీడియోలో చూశాను.
టోపీ టోపీ వేసేకాడ లేదా ఈ డ్రెస్సులతో టోపీ బాగుండదు.
ఎందుకు మరి ఈరోజు టోపీ వేసుకోలేదు?
ఈ డ్రెస్సులతో ఇవి నాగార్జున గెటప్ ఇది. నాగార్జున గెటప్ మామూలు.
ఇది నాగార్జున గెటప్.
అలా సినిమా ఉన్నప్పుడు ఇవి కుట్టించింది. టాయిలెట్ దొరకరు.
ఈ ప్యాంటు మీరే కుట్టించారా?
ఇప్పుడు హైదరాబాద్ వైజాగ్ ఉంటాడు అక్క. ఇది ఒక బెల్ట్, ఇది డబల్ బెల్ట్ కుట్టాడు.
ఆహా, కలిపి కుట్టించారా?
రెండు బెల్టులు అప్పుడు కుట్టాడు. ఇప్పుడు టాయిలెట్ దొరకాడు, మారిపోయాడు. అందుకు మళ్ళీ
ఇవి ఈ పూసలు కూడా కొనుక్కున్నారా? మీరే తయారు చేస్తారా?
ఇవి అంటే కొన్నాడు కోడలు. ఇవైతే కొన్నాడు 500 ఇస్తుంది.
కొన్నారుది. ఇది
ఇది సూర్యుడు బిల్ల ఇది.
సూర్యుడు.
సూర్యుడు ఇది గుడి కాడ కొంటుంది, 100 ఇస్తుంది.
మొత్తానికి హ్యాండ్ బ్యాగ్ కూడా వేసుకున్నారు.
ఇది సంతకి వెళ్తుంది.
ఎక్కడ వెళ్ళారు ఈరోజు? ఏ సంతకి?
అనారస్
అన్నవరమా? అన్నవరం సంతకి వెళ్ళారంట. ఇది ఏంటిది? ఇది నంబరు, నీ సెల్ ఫోన్ నంబరు అక్కడ చూపించవచ్చా?
సెల్ ఫోను. ఇక్కడ ఉన్న సెల్ ఫోను చూపించి పర్వాలేదు.
మీరు కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి సార్కి. Junior Nagarjuna star ఏటి?
Junior Nagarjuna, second Nagarjuna junior అన్న.
ఆహా, ఓకే ఓకే.
ఆ లోపల సినిమా నుంచి టైలు వేస్తున్నాను.
కాదు, మీ ఆల్బమ్ ఉందని మాకు తెలిసింది, ఒకసారి చూపిస్తారా?
ఇక్కడ ఉన్నది సెల్ ఆల్బమ్ చూస్తావా?
చూస్తాను. అంటే మరి అప్పారావు గారికి కలుద్దాం కలుద్దాం అనేసి అనుకోకుండా వచ్చాము.
ఈరోజు ఎలాగో దొరక
ఎలాగో అనుకోకుండా దొరికేశారు మీరు దారి మధ్యలో. సో మీ ఆల్బమ్ కూడా మాకు చూపించండి.
లేదు, దొరకరు, చోటు వెళ్ళిపోతారు బైక్ కూర్చుంటే.
సంతకి లేట్ ఎట్టుకున్నావు?
మీ అత్తకి మోస్తున్నాడు కూర కూర.
ఓహో, కూరగాయలకి వెళ్ళారా?
మీ అత్త అంగన్వాడి డ్యూటీ చేస్తున్నదేమో.
పరియం అంగన్వాడీ డ్యూటీయా? ఆయావా టీచరా?
టీచర్ ఇప్పుడు నుంచి, అప్పుడు నుంచి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు నుంచే,
అత్తగారు. ఆహా ఆహా, ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచే చేస్తుందా?
అప్పటి నుంచే.
మొత్తానికి పెట్టే చూడండి, పెట్టే అండి.
వర్షం వచ్చినదేమో.
అప్పారావు గారు ఆల్బమ్ అన్నమాట. వావ్, చూడండి ఎంత భద్రపరుస్తున్నారో. బాబా బాబా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా కొత్త
ఈ ఫోటోలు ఎప్పుడప్పుడు తీసుకున్నవి మాయ గారు?
ఫోటోలు అంటే అలో బ్రదర్ సినిమా ఉన్నప్పుడు నుంచే, అప్పుడు నుంచే అలాగ ఫోటోలు తీయించినాను.
అలో బ్రదర్ ఉన్న సినిమా అప్పటి నుంచి. అబ్బాబ్బాబ్బా, నిజంగా చాలా రకరకాల డ్రెస్సులు అయితే అదిరిపోయాయి అబ్బా.
మొత్తం నా డ్రెస్సులే, తగ్గేది లేదు అది.
ఇదిగో తగ్గేది లేదు. ఓకే ఓకే, పుష్ప పుష్ప తగ్గేదిలే అనేసి రాశారు.
ఎక్కడ తగ్గింది టైల్కి? తగ్గించారు టైల్కి.
ఇందులో చూడండి, అబ్బాబాబా, మొత్తానికి అన్ని రకాల డ్రెస్సులు మీరే కుట్టుకున్నారు ఇవన్నీ?
లేదు కూడా మొత్తం ఇవి సగం అవి సీరియల్ సగ్గము బయట రెడీమేడ్ డ్రెస్సులు ఇవన్నీ కుట్టించేటివి ఉండాలి, కుట్టించేటివి.
ఆహా, ఇవి మీరు కుట్టించిందా లేకపోతే?
రెడీమేడ్ కొన్నట్టు షాప్ కాడవి.
ఆహా, ఈ డిజైన్ ఏంటి ఇది?
అది కూడా కటింగే అది.
భలే కట్టింగ్ చేయించుకున్నారు తెలుసా?
ఒక కటింగ్ ఉన్నది 500ది.
నీ టోపీ చూడాలని ఉంది, నేను మొన్న వీడియోలో చూశాను. అబ్బా, ఈ టోపీ ఎవరి దగ్గర?
నాదే ఆ టోపీ కూడా.
మీరే తయారు చేశారు, కొన్నారా?
లేదు, కొన్నది కానీ అక్కడ బొమ్మలు అలాగ మెత్తేస్తుంది.
డిస్కో రాజా.
ఆహా, ఇదిగో మొత్తానికి అన్ని రకాల గెటప్లు వేసుకున్నారు. ఇదిగోండి, ఇక్కడ నాగార్జున గారు ఉన్నారు. సెట్టింగ్ చేశారా, కలిసారా?
సెట్టింగ్ చేయించింది అక్కడ ఫోటో స్టూడియోలో, ఫోటో స్టూడియోలో ఎక్కడ
సెట్టింగ్ చేయించారా మొత్తానికి? అబ్బాబాబా, ఇది చూడండి, ఆల్రౌండర్.
<laughs> మంచి ఫోటోలు భద్రపరిచావు.
అబ్బా, మొత్తానికి
కొత్త గెటప్లు ఇన్ని ఉన్నా పట్టడం లేదు ఆల్బమ్.
ఏ?
ఇక్కడ ఎందుకు మరి గోసి కట్టుకున్నారు?
అదొక గెటప్ అది.
ఏ, ఏ.
అల్లూరి సీతారామరాజా? ఓకే ఓకే, ఇది బాగున్నాయి ఫొటోస్ చూడండి. అబ్బా, ఇవన్నీ తీసుకున్నారా?
యమ జాతకుడు.
ఫోటో స్టూడియోలో ఆడ ఒక్కడు తీస్తాడులే.
యమ్మ జాతకుడట. ఇక్కడ మన్యం బాబా బాగుంది. ఇదేనా అమ్మగారు?
ఇదే మీ అత్త, ఇది మడమాడు ఈడు.
ఆహా, అత్తగారు ఇది.
అదే
మీరు ఇక్కడ గోసు కట్టుకొని ఉన్నారు. ఎవరు మనవడు అవుతాడా?
ఈ మడమ ఈడు, ఈడికే చదివిస్తున్నాను. ఆ తండ్రి లెక్క లేదు, లెక్క పట్టించాడు.
ఆహా, ఇక్కడ
ఇలాగే పని చేస్తాను.
అలాగా.
ఇలాగేనా?
ఊర్లోనే ఇలాగే ఉంటాను.
అది
ఆహా,
బయటికి వస్తే టైలు వేస్తాను. ఎక్కడ టైలు వేస్తాను ఇంటికాడ రబ్బర్గా ఉందా
మీ ఊరు ఎక్కడ?
ఈ బైక్ కొన్నావా?
కొన్నదేలే కాదు.
ఇది అవునా?
ఇది ఫోటో స్టూడియో ఇది. ఒక్కోటి బండి నేను తిప్పనుమా, ఎందుకు ఒకటి బండి
అవును.
ఆహా,
సొంత బండి అంత తిప్పుతాను. ఒకటి బండి ఎక్కడ తిరిగేస్తాను.
చూడండి ఫొటోస్ అయితే చాలా.
అది మన ఎమ్మెల్యే గారితో ఉన్నావు అక్కడ.
ఇది మన మేడమా అక్కడ తీయించేసి కడిగించి రఫరావు ఇది అన్నది.
ఆ. ఆ.
ఆహా, ఓ మొత్తానికి ఇక్కడ మీరేనా?
అప్పుడు కడిగించేస్తుంది. ఇలాగే పని చేసి ఇలా కర్రలు తెస్తారు ఇంటికాడ.
ఆహా,
చేను కాడ పని చేసుకుని అలాగే దుకాణం తెస్తాను.
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు కొడుకులు కూతురు.
ఆహా, ఏటి చేస్తున్నారు పిల్లలు?
చదువు మానేసిండు సినిమా రాజు
పేపర్లో కూడా పడ్డావు. ఏ పేపర్ ఇది?
పేపర్లో కూడా పడ్డారు.
ఆంధ్రజ్యోతో.
ఆంధ్రజ్యోతియా? ఆదివాసీ స్టైలే వేరు.
మీ గురించే రాసినట్టున్నా.
మొత్తానికి పేపర్లో కూడా ఎక్కారు.
అవి లేక నేను ఎక్కడ పెట్టేస్తానులే.
అదే మీ గురించే రాశారు.
ఇది ఫస్ట్ గెటప్, ఇది కూడా ఇది ఫస్ట్ గెటప్, ఇది అలో బ్రదర్.
హలో బ్రదర్.
హలో బ్రదర్.
ఆ డ్రెస్సులు ఉన్నాయి.
ఆహా, ఉన్నాయా ఇప్పటి వరకు? దాచుకున్నారా?
బీరువాలో తోసేస్తుంది.
ఆహా, మొత్తానికి డ్రెస్సులు కూడా దాస్తున్నారు.
బీరువా దగ్గర ఉంచేస్తారు, ఎరకలు కొరకావు.
ఓకే, ఇందులో ఏంటి చీర మోడల్ ఉంది, డ్రెస్సా
అదొక స్టైల్.
అది అదే ఒక టైం అది.
స్టైలా? ఆహా, ఇది చీరలతోనే కట్టారా?
అన్ని గెటప్ చూపించు. చీరవే చీరవ అది. ఇది కూడా చీరవ. ఇది ఈ సగం చీరలే
ఆహా, మీరే కుట్టుకుంటున్నారా?
కట్టుకొని తాను పిన్నేసి ఉంటే చాలు.
ఓకే,
పిన్నేస్తాను అలా సట్టు చేసేస్తాను.
భలే తయారు చేస్తున్నారు తెలుసా.
పిన్నేస్తాను అలాగ సట్టు చేసేస్తాను.
ఫొటోస్ అయితే మామూలుగా లేదు.
తగ్గించాను, ఇంకా పెంచుకునే తగ్గించాను. ఈ కటింగ్ 500 ఇది.
500 ఇలా కూడా కట్ చేయించుకున్నారా?
అమ్మా.
500 కట్ట ఇది.
ఆహా, ఇదిగో ఇక్కడ కూడా నాగార్జున గారు ఉన్నారు.
డాన్.
డాన్ సినిమాదా? ఇందులో ఎవరు మరి ఇందులో?
ఇది మీ అత్తవే.
అత్తగారా? అప్పుడు వయసున్న
బయట వాళ్ళతో తీయించాను, అక్కడ బయట వాళ్ళతో తీయించేస్తాను.
హీరోయిన్.
ఓకే, మీరు హీరో అయితే అత్తగారు కూడా హీరోయిన్ గారు. అయిపోయిందా? బాగున్నాయి ఫొటోస్ మొత్తానికి. సో ఫొటోస్ అయితే చాలా బాగున్నాయండి. గెటప్ ఇంకా ఉన్నాయా?
అయ్యో
ఇది అత్తగారా?
అత్త, మీ అత్త అది అది కూడా.
ఆహా, ఇప్పుడు రీసెంట్ ఫోటో. బాగున్నాయి చూడండి, ఫొటోస్ అయితే చాలా బాగున్నాయండి.
మాట్లాడు.
మరి అప్పారావు గారితో మీరు కలవాలంటే చింతపల్లి రావాల్సిందే. లబ్బర్గొందంట,
ఏ పంచాయతీ?
పెద్దబండ పంచేది, పెద్దబండ పంచేది,
ఎక్కడ?
పెద్ద బాడల్,
పెద్ద బరడ.
పెద్ద బరడ,
పెద్ద బరడ, చింతపల్లి మండలం.
పెద్దబండ పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరు జిల్లావే.
చింతపల్లి మండలం, అల్లూరు జిల్లా.
అల్లూరు జిల్లావే.
సో ఈ అప్పారావు గారు బండి కూడా చూపించేస్తాను, దగ్గర నుంచి ఫొటోస్ కూడా అంటించున్నారు. సో అప్పారావు గారు అయితే స్టైలే వేరండి. డ్రెస్సులు కొన్ని అయితే కుట్టి తనకు తానే కుట్టేసి వాడుతున్నారట. సో కొన్ని అయితే కుట్టించే వాడుతున్నారంట. ఎలాగ డ్రెస్సులు తయారు చేసుకుంటున్నావు? కుట్టుకుంటావా లేకపోతే పినేసులతో కుట్టుకుంటున్నావా?
పిన్నేసులతోనే కడతాను మేడం, పిన్నేసులతో కడతాను. గంట పడుతుంది, 3 డజన్ పిన్నేసులతో పెయింట్ అవుతుంది.
ఆహా,
అలా మధ్యాహ్నం మానేసి ఉండాలి ఆ చీరలు కట్టడానికి.
కట్టడానికా?
గంట పడుతుంది, సేమ్ పెయింట్ అనుకుంటారు, విప్పేస్తే చీరవే.
ప్యాంటువే అనుకో. ఆహా,
ఎలాగెళ్ళి జారే జారదు, ఊడదు, అంత అలా కడతాను. కోటు కూడా తయారు చేస్తాను, అది కూడా గంట పడుతుంది కట్టుకోవడానికి మామ.
కోటు కూడా పినేసులతో.
తినేసులతో.
పిన్నేసులతోనే కోటు కూడా అయిపోద్ది, చీర ఉంటే చాలు, అలా కడతాను.
ఎప్పుడైనా మా అరకు రావచ్చు కదా.
అరకు వస్తానంటే చాలా దూరం మేడం,
ఆ రోజు ఫోన్లో మాట్లాడాను గుర్తుందా సతీష్ అన్నతో? అంటే
చాలా దూరం. అందుకు ఆటో రాను, బైక్ మధ్య దారిలో ఆగిపోతే రావడానికి ఇబ్బంది అని
టూరిస్ట్ ప్లేసులు చాలా బాగుంటాయి, మీరు వస్తామంటే చూపిస్తాం, చాలా ప్లేసులు తిప్పుతాం.
అలాగంతలే ఏమో చెప్పలేను. నా బైక్ బాగుంటే తర్వాత మధ్య దారిలో ఆగిపోతే ఇబ్బంది అని రావడం లేదు ఆటో.
భయపడుతున్నారా? అంటే చాలా లాంగ్ కదా.
ఇలా చాలా లాంగ్, ఇలా దగ్గర దగ్గర బైక్తో తిరిగేస్తాను. ఆటో కొత్త బైక్ అంతే ఆటో రావడానికి మా ఊరా 10 కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే, ఇక్కడ నుంచి ఎంత దూరం మీ ఊరు?
చింతపల్లి దాటాక నర్సీపట్నం రోడ్డు,
10. చింతపల్లి దాటిపోతారా?
ఆహా, ఓకే ఓకే.
నర్సీపట్నం రూటా?
నర్సీపట్నం రోడ్డు అక్కడ పెట్రోల్
అలాగే వెళ్ళిపోతారా? సోమవారం సంతకి వచ్చారు. అన్నవరంలో సంత. మీరు ఏ సంత చేస్తారా? అన్నవరమేనా?
అన్నారావు ఒకటి, లంబసింగి, జనసేన, చింతపల్లి,
3 సంతలు చేస్తారా?
3 సంతలు.
బుధవారము చింతపల్లి, లంబసింగి, లక్ష్వరం.
చింతపల్లి, లచ్చారం, జనసేన మంగళవారం, జనసేన అన్నీ అమ్ముతారు కూరగాయలు.
ఇలా స్టైల్గా ఉండడము ఎవరిని చూసి ఇలా స్టైల్గా ఉండడం అనేసి నేర్చుకున్నారా, లేకపోతే మీరే మీకు మీరే సొంతంగా ఇలా ఉందాము అనుకున్నారా? డ్రెస్
ఈ టైల్ అంటే ఎప్పుడు నుంచి అప్పుడు స్టేజ్ పోగర్లు ఉండి మేడం, స్టేజ్ పోగర్లు ఆ పోగర్ దగ్గర చూస్తుంది డేరా సినిమా, అలోపతి సినిమా చూస్తుంది నాగార్జునది.
ఫస్ట్
ఫస్ట్ ఆ సినిమా చూసి అప్పటి నుంచి వదలడాలేదు టైల్కు. నాగార్జునది చూసి వదలడాలి, ఇంకా పెంచుకుని తగ్గించడం లేదు. ఇప్పుడు సరిగ్గా చూడాలని సినిమాలు మానేస్తే.
అవునా? నాగార్జున గారికి ఎప్పుడైనా కలిసారా?
మేడం కలవడాలేదు, అంత దూరం ఎక్కడ వెళ్తా హైదరాబాద్.
అరకు కాస వస్తే వస్తావా? అరకు కానీ చింతపల్లి కానీ
వీళ్ళు కుదిరితే వస్తాను, వీళ్ళు కుదిరితే వస్తాను, లేకపోతే వస్తానని రానా అని చెప్పలేను.
వస్తావా?
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర గప్పుకునే వెళ్ళడానికి నాకు ఫీలింగ్ ఉంటుంది.
ఇలా ఇలా డ్రెస్సులు వేసుకోవద్దా అనేసి మీ అబ్బాయిలు అన్నారా?
లేదు ఎవడేమన్నాడు, నా ఇష్టం అయ్యాంతనేమో.
ఏమన్నారా? నువ్వు అంటే బాగుంటాయి కాబట్టి ఏమన్నారు?
తప్పుడు పని చేయను కదా, పని చేస్తే టాలీ మీద తిరుగుతాను.
చెయ్యవు. మీ ఆవిడ కూడా ఏమన్నదా?
ఏమన్నా లేకపోతే ఇన్ని రోజులు ఉంచుతారా తప్పుడు పని ఉంటే? ఆ లోపల సినిమా నుంచి టాలీ వేస్తున్నాను.
అంతే అంతే.
పోలీసులు ఏమన్నారు, ఈ రైతులు ఏమన్నారు, పక్క సైడ్ తప్పుడు పనులు చెయ్యమంటే చేయరు బాబు, ఎందుకు అలాంటి తప్పుడు చేయం?
అంతే అంతే.
నేను లేదు, మందులు బీరులు బ్రాంతులు నాట్లు సర్జరీలు లేదు, అలాంటి లేదు.
మందు గట్రా ఏం అలవాట్లేదు? లేదు. ఆహా, అందుకే హెల్తీగా ఉన్నావు.
అందుకే ఇలాగున్నాను. బీడీలు కూడా తాగపోను మేడం, మా నాన్న నేర్పింది బాబు. సొమ్ములు అప్పుడు తెగ గొర్రెలు గొర్రెలు ఉండేవి, అవే దోమలు కొరసేస్తా సొమ్ములు పక్క సొమ్ములకు వెళ్ళి అప్పుడు తెచ్చి ఇచ్చి అలాగా నేర్పేశాడు బీడీలకు మా నాన్న.
అవి తాగుతావు మీ నాన్నగారు.
అవే లేక ఏమో ఎంత ట్రాక్ చేసినా వడలేదు.
ఇప్పుడు వదిలేయండి, ట్రై చేయండి. అవి కూడా వదిలేస్తే.
అప్పుడు ఆ బీడి గట్ట ఎంత ఉండేది, చాలా బీడి గట్ట ఏమో 10 రూపాయి, లంబర్ బీడి గట్ట 10 రూపాయి పావలా ఉండేది.
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు ఎక్కడ 15 20 అది గట్ట.
అది కూడా ట్రై చేయండి, వదిలేయండి.
మానేస్తాను బీడీలు కూడా.
అంటే అది వదిలేసారు అనుకో ఇంకా హెల్తీగా వస్తారు.
లేకపోతే అక్కడ తాగను కూడా. సొమ్ములు పక్క వెళ్ళినప్పుడు దోమలు కొరసేస్తారు, అప్పుడు తెగ గొర్రెలు గొర్రెలు ఉండేవి చాలా పుల్లు.
ఊర్లో ఏటేటి పండిస్తావు?
నేనా ఇప్పుడు కాపులు చేస్తున్నాను మేడం, కాపీలు మిరియాలు మళ్ళీ ఇది మామిడి పైనపిల్లి అదే ఎక్కువ ఉందిలే.
కాఫీ. ఆహా, కాఫీ మిరియాలు ఎక్కువ ఉందా? సంవత్సరానికి ఆదాయం ఎంత వస్తుంది?
ఎందుకు చెప్పను, వస్తుంది అలాగే ఎంత కొంత నా బతికిన బతుకంత వస్తుంది, వస్తుంది.
లక్ష వస్తుందా? సరిపోతుంది.
మామిడి తోట కూడా ఎకరాకు వేస్తేనేమో
అవునా? మామిడి పళ్ళు అయ్యే సీజన్లో వస్తాం.
వచ్చే ఓన్లీ బంగారు బిల్లీలే
మామిడి పళ్ళు సీజన్లో వస్తాం, మాకు ఇస్తావా?
వచ్చే పౌలు చేసుకుని రా. ఎకరాకు వేస్తేనేమో 40 మొక్కలు ఇప్పుడు ఇలా ఇలా కూడా చెట్టు
ఎక్రమే. అమ్మ బాబోయ్,
చాలా అయితే
అయితే వచ్చేస్తాం మామిడి పళ్ళు తినడానికి.
వచ్చే మేడం. ఆ సీజన్ పైన పిల్లి కూడా ఉన్నది.
ఉన్నాయా?
ఆ సీజన్కి వస్తే పైన పిల్లి కూడా ఆ సీజన్కి వస్తే ఏదో ఒకటి తినే ఆహారం ఇస్తాను.
ఆహా,
నేను ఇక్కడ మామూలు తిరిగి పని చేసుకుని తిరుగుతాను.
పని చేసుకొని. ఓకే, మాకైతే చాలా హ్యాపీగా ఉంది నీకు కలవడం.
సరే మేడం, సరే సరే మేడం.
చాలా చాలా thank you, thank you. మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల నుంచి అప్పారావు గారికి కలుద్దాం కలుద్దాం అనేసి ఈ రోజు అయితే కలవడం జరిగిందనమాట. ఈ రోజు కూడా అనుకోకుండా కలవడం అయింది. సో ఈ రోజు కూడా మా పాపకి చింతపల్లి దిగబెట్టడానికి వస్తుండగా అనుకోకుండా అప్పారావు గారికి కలిసేమన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Okay, bye. సరే మరి అరకు వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి రా,
అలాంటి అలవాటు లేదు. వస్తాలే.
పెట్టి పంపిస్తాను.
సరే.
ఎందుకంటే మీకు ఏం అలవాటు లేదు, సంతోషం.
లేదులే, నాకు అలాంటి అలవాటు లేదు.
జాగ్రత్త వెళ్ళండి ఇంటికి.
సరే.
SeethaAbhi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
SeethaAbhi channel సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సీతా వీసా సబ్సిడీ చేయండి, అందరూ క్షేమంగా. అందరూ క్షేమంగా.
చూడండి మరి అప్పారావు గారి బండి అన్నమాట ఇది.